Hi friends, welcome back to my channel. మేమైతే వరంగల్ నుంచి అయితే హైదరాబాద్కి Yadagirigutta temple కి అయితే వెళ్ళామండి. అక్కడ మాకైతే చాలా ఇబ్బంది అయ్యింది, టైమింగ్స్ ఇంకా వాటి రూల్స్ ఏం తెలియకైతే. సో అవి ఏంటి అనేది అయితే మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మేమైతే చెప్తాను. సో ఇంకా మేమైతే ఇంటి దగ్గర నుంచి అయితే స్టార్ట్ అవుతున్నామండి, యాదగిరిగుట్టకైతే వెళ్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేము యాదగిరి గుట్టకి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళినాక మీకు అంతా చూపిస్తాం చూడండి.
సో మేము అన్నయ్య వాళ్ళమండి, ఇంకా ఫ్యామిలీస్తోనైతే అందరం అయితే వెళ్తున్నాము. ఓన్లీ యాదగిరిగుట్ట కాకుండా ఇంకో ప్లేస్కి కూడా వెళ్తున్నాము. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. సో ఇంక ఇక్కడైతే మేమైతే స్టార్ట్ అయిపోయామండి. కొంచెం మెల్లిగానే స్టార్ట్ అయిపోయినాం మార్నింగే. సో ఇంకా మేము అన్నయ్య వాళ్ళు అయితే వెళ్తున్నాము. సో ఇంక ఇక్కడైతే మేము ఫుడ్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నామండి. పిల్లలకు కొంచెం బయట తినిపిస్తే పడట్లేదని అయితే.
We are going to Yadagirigutta.
So ఇంకా పిల్లలైతే ఎగ్జైటెడ్గా ఉన్నారండి. ఇంకా మేము కూడా ఎప్పుడు వెళ్దాం అనుకున్నా అసలు ఎప్పుడు కుదరట్లేదు. మాకు కూడా అసలు ఎప్పటి నుంచో ఉంది వెళ్ళాలి అనేది. ఇంక ఈసారి అయితే ఫైనల్గా ఏదైనా ఏమైనా కానీ అయినా అయితే బయలుదేరేసాము. ఇంకా పిల్లలకైతే అంత సేఫ్ అయినా సేఫ్గా అయితే తీసుకెళ్తున్నాం. అలా చెవులో దూది పెట్టేసుకొని, అంటే వెదర్ కూడా చల్లగా ఉంది పొద్దున అనేసి. ఇంక ఇప్పుడిప్పుడే సూర్యుడు వస్తున్నాడండి. అది మంచిగా మార్నింగ్ టైం కదా, అలా తీస్తూ ఉండిపోయాను. సో ఇంకా మనకు వరంగల్ నుంచి హైదరాబాద్కి two hours or two and half hours. ఎందుకంటే ఇప్పుడు రోడ్లు చూసారు కదండి ఎంత బాగున్నాయో. ఇంకా సైడ్ వ్యూస్ కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా పిల్లలు అయితే కొద్దిసేపు ఇంకా పడుకున్నారండి వాళ్ళైతే, ఎందుకంటే పొద్దున్నే లేచి ఇంకా ఫ్రెష్ అయ్యి రెడీ అయ్యాము కాబట్టి ఇంకా కొద్దిసేపు పిల్లలు అయితే పడుకున్నారు. ఇంకా మేము కూడా ఇలా వ్యూను అయితే ఎంజాయ్ చేస్తూ అయితే ఇంకా వెళ్తున్నాము. మీరు కూడా వ్యూ చూడండి, మార్నింగ్ టైంలో ఏం వెహికల్స్ లేకుండా అసలు ఎంత బాగా అనిపించిందో వ్యూ అయితే. ఇంకా బ్రేక్ఫాస్ట్ అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసాము కానీ కానీ చలి పెడుతుంది కదా అని అయితే కొంచెం అయితే టీ తాగుతున్నాం. మీకు ఇక్కడ కొంచెం టీ బ్రేక్ తీసేసుకొని అయితే వెళ్తున్నామండి. ఇంక ఇక్కడైతే అందరం దిగేసి అయితే మెల్లగా అయితే టీ తాగేశారు. పిల్లలకు మిల్క్ అంటే వద్దన్నారు. ఇంకా మేమైతే టీ తాగేసి స్టార్ట్ అయిపోయాము.
Coca-Cola Pepsi. Coca-Cola Pepsi.
సో ఇంకా ఈ యాదగిరిగుట్టకైతే వచ్చేసాము, యాదాద్రికి. సో ఇంక ఇక్కడ నుంచి మనకి ఇంకా వెళ్ళాలి లోపటికి, బట్ అది ఉంది కదా అండి దర్వాజా, అదైతే ఎంట్రీ అయినాము. నేను ఇక్కడ ఈ చెట్లు చూడండి భలే ఉంటుంది. ఇలాంటి వ్యూస్ అయితే నేను ఎక్కువ సినిమాలల్లో ఇట్లా చూస్తూ ఉంటాను. మార్నింగ్ టైం అయ్యేసరికి అసలు జనాలు ఎవరు లేరు కదండి, వ్యూ అయితే భలే ఉంది. సో మనం ఇంకా అయితే నియర్ టు వచ్చేసామండి. సో ఇంకా ఇక్కడ ఈ రౌండ్ అబౌట్ తీసుకున్నాకైతే ఇక్కడ రైట్ సైడ్ చూసుకుంటే అయితే మనకు గెస్ట్ హౌసెస్ ఎక్కువ ఉంటాయండి. మనం ఎవరైనా స్టే చేసే వాళ్ళు ఇట్లా ఉంటే కింద గెస్ట్ హౌసెస్ ఉంటాయండి ఇక్కడ. సో ఇంకా ఇక్కడైతే మనము ప్రైవేట్ వెహికల్స్ అయితే ఇక్కడనే కింద పెట్టేసి వెళ్ళిపోవాలండి. అంటే పైకి కూడా మనం ప్రైవేట్ వెహికల్ తీసుకెళ్ళచ్చు, బట్ మనకు చలానా వచ్చేసేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. దానికంటే మనకైతే ఇక్కడ నుంచి పైకి గవర్నమెంట్ బస్సెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఎవ్రీ ఫైవ్ మినిట్స్కి ఒక గవర్నమెంట్ బస్ అయితే వస్తుంది. ఇంక ఇక్కడ ఉన్నారు కదండి క్రౌడ్ అంతా, అందుకే బస్ కోసమే వెయిట్ చేస్తున్నారండి. మనల్ని ఇక్కడ పిక్ చేసుకొని పైన గుట్ట మీదకి తీసుకెళ్తుందండి. సో ఇంకా అక్కడి నుంచి మళ్ళీ మనకు దర్శనానికి వెళ్ళొచ్చు. సో ఇంకా మేము కూడా ఇక్కడైతే బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాం.
నామాలు అంటే ఇదే కావచ్చు నామాలు.
ఆ రూమ్లో అందులో అందులో ఇస్తారా అట్లాంటి ఉన్నాయా? అట్లాంటి ఇలా నాలుగు వేల రూపాయలు ఉంటుంది. ఆన్లైన్ బుకింగ్ ఉంటుంది. ఆన్లైన్ ఆన్లైన్ బుకింగ్ కూడా డైరెక్ట్ అడిగి పోవచ్చు, ఇస్తారు అలా ఇట్లా. గుట్ట మీద హరిత హోటల్ ఉంటుంది.
సో ఫస్ట్ టైం చూసారు కదండి, బస్సులో అయితే ఫస్ట్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. ఒక ఫైవ్ మినిట్స్ వెయిట్ చేస్తే మళ్ళీ బస్సెస్ అయితే ఉన్నాయి కదా అనేసి వెయిట్ చేసాము. ఇంకా నెక్స్ట్ టర్మ్ మనకు వచ్చేసిందండి. మనం కూడా ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఆన్ the way చాలా ఎగ్జైటెడ్ అండి. ఎన్ని ఇయర్స్ నుంచి ఉంటున్నాము కానీ ఎప్పుడు వెళ్దామన్న టైం రాలే. అంతేలే, దేవుడి ఆజ్ఞ లేనిది కూడా మనం ఏం చేయలేమంటారు కదా. సో ఇంక ఇప్పుడు అయితే టైం వచ్చింది, ఇంకా అయితే వెళ్తున్నాము. సో ఇంకా పైకి వెళ్ళాక కూడా మనకు మళ్ళీ రిటర్న్ కిందికి రావడానికి కూడా ఫ్రీ బస్సెసే ఉన్నాయండి.
సో ఇంకా పైనుంచి కూడా మనం ఈ చిన్న ఘాట్ రోడ్ ఉంటాయి కదండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది. సో ఇంకా మనమైతే కొండపైకి వచ్చేసామండి. ఇక్కడనే మనము దర్శనానికి వెళ్ళే ముందే బయటనే కొబ్బరికాయ కొట్టేసేయాలండి హనుమాన్ టెంపుల్లోనే. ఇక్కడ ఫోన్స్ కూడా అన్నీ మనము ఫ్రీ దర్శనానికి వెళ్తే మాత్రం ఫోన్స్ అన్నీ ఇక్కడనే పెట్టేసేయాలండి బస్ స్టాండ్ దగ్గరనే. మనకు ఒకవేళ ప్రత్యేక దర్శనంకి అలా వెళ్తే మాత్రం ఫోన్స్ తీసుకెళ్ళవచ్చు. సో ఎందుకంటే ప్రత్యేక దర్శనానికి పైదాకా పైనకి వెళ్ళి తీసుకోవాలండి టికెట్స్, అందుకనైతే. సో ఇంకా ఫ్రీ దర్శనం వాళ్ళకైతే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలండి. ఎందుకంటే ఇక్కడనేనండి మేము తెలియక వెళ్ళిందైతే. ఎందుకంటే ఫ్రీ దర్శనంకి కొంత అంటే క్రౌడ్ ఎక్కువ లేరు కదా అని అయితే మేము వెళ్ళాము. బట్ లోపలికి వెళ్ళగానే బ్రేక్ దర్శనం అన్నారండి. ఇంకా ten to eleven one hour అయితే ఇంకా లోపటనే కూర్చుండిపోయినాము. బట్ తొందరగా వచ్చేస్తాం కదా అని వాటరు స్నాక్స్ ఏం తీసుకెళ్ళలేదు లోపలికి. ఇంకా పిల్లలు అయితే చాలా ఇబ్బంది పడ్డారు. పిల్లలు అండ్ పెద్దవాళ్ళు కొంచెం ఏజ్డ్ వాళ్ళు ఉన్నారు, అందరు ఇబ్బంది పడ్డారండి. అంటే కొంచెం మనం ముందు తెలుసుకొని వెళ్ళాలండి, ఎప్పటికప్పుడు టైమింగ్స్ చేంజ్ అవుతున్నవి ఇక్కడైతే. సో ముందు మనం టైమింగ్స్ ఆన్లైన్లో ఉన్నాయి ఎలా అనన్నా ఇంకా తెలుసుకొని వస్తే కొంచెం బెనిఫిట్ అండి. సో ఇంక ఇక్కడ ఫ్రీ దర్శనానికి వచ్చే వాళ్ళకండి ఇక్కడ గోల్డ్ కలర్ ఇదంతా చూపిస్తుంది చూడండి, ఇదంతా ఫ్రీ దర్శనం వాళ్ళది లైన్ అండి. అండ్ ఇంకా మనకు అదే చాలా టైం పడుతుందని తెలుసుకొని అయితే వెళ్ళాలి. అండ్ టెంపుల్ వచ్చేసండి ఇదంతా అండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ ఇక్కడ చూపించా కదండి మనకైతే బస్ స్టాండ్, మళ్ళీ కిందికి వెళ్ళడానికైతే ఫ్రీ బస్సెస్ కూడా ఉంటాయి అని అయితే. సో మనం ఇంకా బస్ ఎక్కడానికైతే బస్సెస్ ఉన్నాయి. సో మనం ఇంకా కిందికి వెళ్ళిపోయి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ ఏ ప్లేస్కి వెళ్తున్నాం అనేది నెక్స్ట్ వీడియో పెడతాను చూడండి. Thank.